అది అయోధ్య నగరం. ఆ నగరము చాలా అందంగా అలంకరించబడింది. పచ్చటి తోరణాలు, రంగురంగుల పూలతో వీధులన్నీ అలంకరించబడున్నాయి. ప్రజలందరూ చాలా సంతోషంగా అటు ఇటు తిరుగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఒకరికొకరు తీయటి పదార్థాలు తినిపించుకుంటున్నారు. ఎందుకంటే అప్పటికి వారం రోజులైంది శ్రీరాములు వారికి పట్టాభిషేకం జరిగి. ఆ ఆనంద కోలాహాలు ఇంకా ముగియలేదు. వీధుల్లో పరిచినటువంటి పూల నుంచి, పచ్చటి కర్పూరం ఉపయోగించినటువంటి పదార్థాల నుంచి సువాసనలు వెదజల్లుతున్నాయి. ప్రజలందరి మొహంలో ఆనందం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆ సమయంలో రాజమందిరంలో శ్రీరాములు వారు తన ముగ్గురు తమ్ముళ్ళతో కలిసి ఆనందంగా నవ్వుకుంటూ రాజమందిరం వెనకాలన్న ఉద్యానవనంలోకి వెళ్ళారు. ఎన్నో సంవత్సరాలు యుద్ధాలు చేసి, పద్నాలుగేండ్ల పాటు అడవుల్లో నివసించి, ఎన్నో పరీక్షలు ఎదుర్కొని, రావణాసురుణ్ణి సంహరించి తిరిగి నగరానికి చేరుకుని ప్రజలందరి మధ్యలో మహారాజుగా పట్టాభిషిక్తుడై శ్రీరాములు వారు తన తమ్ముళ్ళతో కలిసి చాలా రోజుల తర్వాత సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషము మనసు లోపల నుంచి వస్తుంది. అది పై పైన సంతోషం కాదు. ముగ్గురు తమ్ముళ్ళతో కలిసి నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ నలుగురు కలిసి అటు ఉద్యానవనంలో నడుచుకుంటూ వెళ్ళారు. భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుల వారు శ్రీరాములు వెనకాలే నడవసాగారు. అక్కడున్న శివాలయంలోకి వెళ్ళి నలుగురు నమస్కరించారు. అటు తర్వాత శివాలయం పక్కనున్న కుంకుడు చెట్టు కింద ఉన్నటువంటి బండ మీద కూర్చున్నారు. నలుగురు ఒకరి మొహంలోకి ఒకరు చూసుకుంటూ, ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఎంతో టీవీగా, ధైర్యంగా ఒకరినొకరు మనం ఇంకెప్పటికీ ఇలాగే ఉంటాము అన్న సంతోషంతో మాట్లాడుకుంటున్నారు. అంతలో శత్రుఘ్నుడి కన్ను దూరంగా కనిపిస్తున్నటువంటి పాత బావి మీద పడింది. ఆ బావి ఎంతో సుందరంగా ఉంది. బావి చుట్టూ ఎన్నో రకాల పూల మొక్కలు, గడ్డి మొక్కలు మొలుచున్నాయి. తన అన్నయ్య శ్రీరాముల వైపు చూసి, అన్నా రామా, ఆ బావిని చూసావా? ఆ బావి మనకేదో కథ చెప్పబోతుంది అన్నాడు. వెంటనే శ్రీరాములు వారు తన ముగ్గురు తమ్ముల వైపు చూసి, మనం చిన్నతనంలో ఇక్కడ ఎంతో ఆటలు ఆడుకున్నాం, మీకు గుర్తుంది కదా అంటే వెంటనే లక్ష్మణులు వారు, అవునవును, మనం దాగుడు మూతలు ఆడుకుంటూ ఇటు అటు పరిగెత్తుతూ ఇక్కడ ఆడుకునే వాళ్ళం కదా అన్నాడు. భరతుడు వండుకుని, నేను ఆ బావిలో నీరు కూడా తీసుకుని తాగేవాడిని. అప్పుడు బావిలో నీరు మనకు చేతికి అందేంత దగ్గరలో ఉండేది కదా, ఇప్పుడన్నా కొంచెం లోపలికి దిగుంది అన్నాడు. శ్రీరాములు వారు అప్పుడు చెప్పాడు, మీకు ఈ బావిని చూస్తే నాకు ఒక కథ చెప్పాలనిపిస్తా ఉంది. ఆ కథ పేరు బావిలో కప్ప. ఒకానొక నగరంలోని ఊరికి దూరంగా ఒక పాడుబడిన బావి ఉండేది. ఆ బావిలో కొన్ని కప్పలు నివసించేవి. ఆ కప్పలు ఏం చేశాయంటే ఒకటితో ఒకటి మాట్లాడుకోసాగాయి. అవేం చెప్పుకుంటున్నాయంటే, ఈ బావే చాలా పెద్దది, ఈ బావికి మించిన బావి లేదు, అదే ప్రపంచం వాటిది. ఆ ప్రపంచంలోనే ఆ గోడలు, దూరంగా కనిపిస్తున్న చుక్కలాంటి ఆకాశము, అక్కడక్కడ ఆ చుక్కలాంటి ఆకాశంలో చిన్న చిన్న గడ్డి మొక్కలు కూడా కనిపిస్తున్నాయి వాటికి, బావి చుట్టూ పెరిగిన గడ్డి మొక్కలు. బావిలోని కొంచెం నీరు, ఎందుకంటే బావిలో నీరు ఎండిపోయి ఉండాలి, కొంచెం నీరే ఉంది. పాచిపట్టిన రాళ్ళు, ఆ గోడలు, అదే గొప్ప ప్రపంచం, నేను చూసిందే నిజం, ఇదే నిజం కాబట్టి ఇదే సత్యం, ఇంకొకటి సత్యం కాదు అనే అహంకారంతో అవి మాట్లాడుకోసాగాయి. ఎందుకంటే తమ ప్రపంచానికి మించినటువంటి ప్రపంచం లేదు. మన మనసు కూడా బావి లాంటిదే. మనం విస్తరించుకునే కొద్దికి మన మనసు పెద్దదవుతుంది. లేదంటే మనము ఆ మనసుని చిన్నది చేసుకుని ఆ బావిలో జీవిస్తున్న కప్పలాగా జీవించాల్సి వస్తుంది. మీకు తెలుసు కదా, మన తండ్రి దశరథుల వారికి పక్షులు జంతువులతో మాట్లాడే వరం ఉంది. అదే నాకు కూడా వచ్చింది, నేను కూడా పక్షులు జంతువులతో మాట్లాడగలను అని అంటూ శ్రీరాముల వారు తన తమ్ముల వైపు చూసి చెప్పారు. ఆ కప్ప అప్పుడు నాతో మాట్లాడింది. అనుకోకుండా అది ఎక్కడి నుంచో తన ఉన్న బావి నుంచి ప్రయాణమే వస్తూ మన తోటలోకి వచ్చింది. ఆ తోటలో మనం ఆడుకునేటప్పుడు ఆ కప్ప నాతో మాట్లాడింది. ఆ కప్ప నాతో ఏం చెప్పిందంటే తన కథ చెప్పింది. ఆ కప్ప ఏం చెప్పిందంటే, ఆ సుదూరమైన బావి నుంచే నేను ఇక్కడికి వచ్చాను, ఇంత అందమైన ప్రపంచం ఉంటుందని ఒకప్పుడు నాకు తెలీదు.
నేను ఆ బావిలో ఉండేటప్పుడు ఈ ప్రపంచమే పెద్దదనుకున్నాను. అప్పుడు అనుకోకుండా ఒక తాబేలు మా బావి దగ్గరకు వచ్చింది. వచ్చి బావిలోకి తొంగి చూసి మమ్మల్ని చూసి, ఓ కప్పలారా, ఎందుకు ఇక్కడే ఉన్నారు? ప్రపంచం చాలా పెద్దది, రండి, బయట ప్రపంచంలో సముద్రాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, సరస్సులు ఉన్నాయి, ఎన్నో చెట్లు ఉన్నాయి, ఎంతో పెద్ద ఆకాశం ఉంది, దానికి మించినటువంటి పండ్ల తోటలు, ఇంకా ఎన్నో పురుగులు, చెప్పలేనన్ని జీవాలున్నాయి, రంగురంగుల పూలున్నాయి, సీతాకోక చిలుకలున్నాయి, కొండలు పర్వతాలు అడవులు ఉన్నాయి, బయటకు రండి అని పిలిచింది. మేము ఆ తాబేలును చూసి పక్క పక్క నవ్వాము. ఏ తాబేలు, నువ్వు చెప్పేదంతా అబద్ధము, మేమున్నటువంటి అడవి ఇదే, ఈ బావే, చూసావా ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి ఎండిపోయిన బావిలో, చూసావా కొన్ని నీళ్లు ఉన్నాయి ఈ ఎండిపోయిన బావిలో, ఇదే పెద్ద ప్రపంచం, నువ్వు చెప్పేది అబద్ధం, మేము నమ్మము అన్నాయి. అది అహంకారంతో అలా అన్నాయి. ఎందుకంటే వాటి ఆలోచన అక్కడికే పరిమితమైంది. అవి ఆ ఆలోచన నుంచి దాటుకుని వెళ్ళాలనుకోవట్లేదు. వాటి నమ్మకం అలాగే నిండిపోయింది. అప్పుడు ఆ తాబేలు వండుకుని, నేను చెప్పేది నిజము, సత్యము, మీరు ఒకసారి బయటకు వచ్చి చూడండి అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ రోజు ఆ కప్ప అప్పటి వరకు ఉన్నటువంటి తన నమ్మకాన్ని, అంటే బావే పెద్దది అనే నమ్మకాన్ని, తనకు తెలిసిందే ఎక్కువ నిజము అనే అహంకారాన్ని, తానున్న ప్రపంచమే గొప్పది అనే ఆలోచనను పక్కన పెట్టింది ఒకానొక కప్ప. మిగిలిన కప్పలు దాన్ని ప్రోత్సహించలేదు. ఆ తాబేలు చెప్పింది అబద్ధము, నువ్వు నమ్మకు, నువ్వు ఇక్కడే ఉండు అన్నాయి. ఆ కప్ప ఎన్నో ప్రయత్నాలు చేసింది. మొదటి ప్రయత్నము ఒక పరీక్ష, తనపైన తాను నమ్మకం పెంచుకోవడానికి. తనకొచ్చిన ప్రశ్న వలన అది తన పాత ఆలోచనను, పాత నమ్మకాల్ని, అహంకారాన్ని పక్కన పెట్టి గోడను ఎగబాకడానికి ప్రయత్నించింది. ఇదిగోండి ఇలా మొదటిసారి ప్రయత్నించింది, రెండోసారి ప్రయత్నించింది, మూడోసారి ప్రయత్నించింది, ప్రయత్నం ఆపలేదు. అలా అనేక సార్లు ప్రయత్నించగా ప్రయత్నించగా బావి గోడలను పాకి పైకి వచ్చి కొత్త ప్రపంచంలోకి వచ్చింది. ఈ కొత్త ప్రపంచం ఎంతో సుందరంగా ఉంది. ఎంతో గొప్పదైనటువంటి పెద్ద పెద్ద నదులు, సరస్సులు, పెద్ద అడవులు, కొండలు, కోనలు, గొప్ప అనేకమైన చెట్లు, అనేక రకమైన పుష్పాలు, అనేక రకమైన జంతువులు, ఎన్నెన్నో పక్షులు, కొత్త కొత్త జీవాలు అన్నిటిని చూసి ఆశ్చర్యపోయింది ఆ కప్ప. అలా అది అలా అలా శ్రీరాములు వారి అయోధ్య నగరంలో ఉన్న ఉద్యానవనానికి చేరింది. శ్రీరాములు వారి వైపు చూసి చెప్పింది, శ్రీరామ, నా పుణ్యం కొద్దీ నేనొచ్చి మీ ఉద్యానవనంలో ఇప్పుడు జీవిస్తున్నాను.
ఈ ప్రపంచం ఎంతో గొప్పగా ఉంది. నా పాత ఆలోచనను, నా పాత నమ్మకాలను, నా పాత అహంకారాన్ని వదిలేసుకున్నాను. నాకు ఎదురైనటువంటి పరీక్షలను ఎదుర్కొన్నాను. అప్పుడు నా విశ్వాసం బలపడింది. నన్ను నేను నిరూపించుకున్నాను. కొత్త ప్రపంచంలోకి వచ్చాను అని చెప్పింది. ఆ కథను ముగిస్తూ శ్రీరాములు వారు తన తమ్ముడి వైపు చూసి చెప్పారు, చూశారు కదా, అక్కడ కప్పంటే ఎవరో కాదు, ప్రజలే, మనుషులే. మనుషులు తన పాత నమ్మకాన్ని వదులుకోరు, పాత ఆలోచన వదులుకోరు, వాళ్ళకున్నటువంటి అహంకారాన్ని వదులుకోరు. వాళ్ళు ఉన్న ప్రదేశంలో నివసిస్తూ ఆ ప్రదేశమే గొప్పదనుకుంటారు. వాళ్ళకున్న ఆలోచనలను విస్తరించుకోకుండా, తమ మనసును విస్తరించుకోకుండా, తమ పరిమితులను దాటకుండా ఆ పాత నమ్మకాలను, పాత ఆలోచనలను పట్టుకుని వేలాడుతూ తాము చెప్పిందే నిజము, తాము చెప్పిందే సత్యము అంటూ కొత్త జీవితం వైపు ప్రయాణించకుండా అక్కడ పాత పరిమితుల్లో ఉండిపోతారు. నేనిప్పుడు ఈ రాజ్యానికి పట్టాభిషిక్తున్నయ్యాను మహారాజుగా. నాకు మీ అందరి సహకారం కావాలి. ఈ భారతదేశాన్ని మనము, ఈ జంబూ దేశాన్ని మనము గొప్పగా నిలబెట్టాలి. దానికి మీరందరూ నాకు సహకరించాలి అంటూ చేయి చాపాడు. మిగిలిన ముగ్గురు తమ్ముడు కూడా శ్రీరాములు వారి చేతిలో చేయి వేసి, మేము ఎప్పుడు నీకు అండగా ఉంటామన్నయ్య, మనమందరం కలిసి మన భారతదేశాన్ని గొప్పగా మనం మారుద్దాము అని చెప్పాడు. ఆ విధంగా మనం కూడా ఇప్పుడున్న ప్రపంచంలో కూడా ఎంతోమంది మేధావులు అనుకుంటూ పాత ఆలోచనలను, పాత నమ్మకాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటారు. మనం వాళ్ళందరికీ మార్గనిర్దేశనం చేయాలి. ఓకే, వాళ్ళు వినరు కదా, మనమన్నా మంచి మార్గంలో నడవాలి. అదే సత్యం. Thank you. Please subscribe to my channel.